శ్రీ సచితానంద సద్గురు సాయినాథ మహారాజ్ కి జై ఓం శ్రీ సాయి నాథాయ నమ శ్రీ సాయి తొమ్మిదవ అధ్యాయము హరి కానోబా సోమదేవ స్వామి నానా సాహెబ్ చాందోర్కర్ కథలు వేదములు పురాణములు బ్రహ్మమును లేదా సద్గురువును సరిగా పొగడలేవు అట్లయినప్పుడు మా వంటి మూర్ఖులు సద్గురు ఒక సాయి బాబాను ఎట్లు వర్ణించగలరు ఈ విషయంలో మాట్లాడక ఊరుకొనుటయే మేలని తోచుచున్నది మౌన వ్రతమును పూనుటయే సద్గురుని స్థుతించుటకు తగిన మార్గమని తోచును కాని సాయిబాబా సుగుణములను చూచినచో మా వ్రతమును మరచి మమ్ములను మాట్లాడనట్లు ప్రేరేపించును మన స్నేహితులు కాని బంధువులు కాని మనతో లేకున్నచో మంచి పిండి వంటలు కూడా రుచింపవు కానీ వారు మనతో నన్నచో ఆ పిండి వంటలు మరింత రుచికరము లగును సాయి లీలామృతము కూడా అట్టిదే దీనిని మనము ఒంటరిగా తినలేము స్నేహితులు బంధువులు కలిసినచో చాలా బాగుగా నుండును ఈ కథలను సాయిబాబా ప్రేరేపించి వారి ఇష్టానుసారము మాచే వ్రాయించెదరు వారికి సర్వస్వ శరణాగతి వనర్చి వారి అందే ధ్యానము నిలుపుట మా కర్తవ్యము తీర్థయాత్ర వ్రతము త్యాగము దానముల కంటే తపస్సు చేయుట గొప్ప హరిని పూజించుట తపస్సు కంటే మేలు సద్గురుని ధ్యానించుట అన్నిటికంటే మేలైనది కాబట్టి మనము సాయినామమును నోటితో పలుకుచు వారి పలుకులను మననము చేయుచు వారి ఆకారమును మనస్సున భావించుకొనుచు వారిపై హృదయపూర్వకమగు ప్రేమతో వారి కొరకే సమస్త కార్యములను చేచుండవలను సంసార బంధనము నుండి తప్పించుకున్నట్టుకు దీనికి మించిన సాధనము లేదు పైన వివరింపబడిన ప్రకారము మన కర్తవ్యమును మనము చేయగలిగినచో సాయి తప్పనిసరిగా మనకు సహాయము చేయును తుదకు మోక్షమునిచ్చును ఇక ఈ అధ్యాయములోని కథల వైపు మరులదము హరి కానోబా హరి కానోబాను బొంబాయి పెద్ద మనుష్యుడొకడు తన స్నేహితుల వల్ల బంధువుల వల్ల బాబా లీలలు అనేకములు వినును కాని నమ్మలేదు కారణమేమనా అతనిది సంశయ స్వభావము బాబాను స్వయముగా పరీక్షించవలనని అతని కోరిక కొంతమంది బొంబాయి స్నేహితులతో అతడు షిరిడీకి వచ్చెను అతని తలపై జలతారు పాగా ఉండెను అతని పాదములకు క్రొత్త చెప్పులుండెను కొంత దూరము నుండి బాబాను చూచి వారి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేయవలని అనుకునెను వ్రత్త చెప్పు లెచ్చట నుంచవలనో అతనికి తెలియలేదు చెప్పులు మసీదు ముందకు మూలన పెట్టి బాబా దర్శనములకు పోయెను బాబాకు భక్తి పూర్వకమైన నమస్కారము చేసి ఊదీని ప్రసాదమును బాబా చేతి నుండి అందుకుని తిరిగి వచ్చెను మూలకు పోయి చూచేసరికి చెప్పులు కనిపించలేదు చెప్పులు కొరకు వెతికెను కానీ నిష్ప్రయోజనమయ్యను చాలా చికాకు పడుచు బసకు వచ్చెను అతడు స్నానము చేసి పూజ చేసి నైవేద్యము పెట్టి భోజనమునకు కూర్చుండెను కాని తన చెప్పులు కుర్చియే చింతించుచుండెను భోజనానంతరము చేతులు కడుగుకొనుటకు బయటకు వచ్చెను ఒక మరాఠీ కుర్రవాడు తన వైపు వచ్చుట చూచెను ఆ కుర్రవాని చేతిలో ఒక కర్ర ఉండెను దాని చివరిన క్రొత్త చెప్పుల జత వేలాడుచుండెను చేతులు కడుగుకొనుటకు బయటికి వచ్చిన వారితో అతడు బాబా తనను పంపిననియు వీధిలో హరికా బేట జరీకా పేట అని అరుచుమనియు చెప్పినను ఎవరైనా ఆ చెప్పులు తమయే అనొచ్చో అతని పేరు హరి అనియు అతడు కానోబా కొడుకనియు అతని తలపై జరీపాగా కలదా అని సంగతి పరీక్షించిన తర్వాత చెప్పులు నిచ్చివేయమని చెప్పిన నేను ఆ గుర్రవాడిట్లు చెప్పుట విని హరి కానోబా ఆశ్చర్యానందములు పొందెను గుర్రవాని వద్దకు పోయి చెప్పులు తనవని రూడి చేశను అతడు తన పేరు హరి అనియు తాను కానోబా కుమారుడుననియో తన తలపై ధరించి జరిగి బాగాను చూపెను ఆ గుర్రవాడు సంతృప్తి చెంది చెప్పులు నిచ్చివేసను హరి కానోబా మిక్కిలి ఆశ్చర్యపడెను తన జల్తారు బాగా అందరికీ కనిపించవచ్చును కాని తన పేరు తన తండ్రి పేరు బాబాకెట్లు తెలుసును అది ఏ షిరిడీకి మొదటిసారి తన రాక అతరచటికి బాబాను పరీక్షించుటకే వచ్చెను ఈ విషయము వల్ల అతడు బాబా గొప్ప సత్పురుషుడని గ్రహించను అతనికి కావలసినది బాబాను పరీక్షించుట అది పూర్తిగా నెరవేరెను సంతోషముతో ఇంటికి పోయెను సోమదేవ స్వామి బాబాను పరీక్షించుటతే ఇంకొకరు వచ్చిరి వారి కథను వినుడు కాకా సాహెబ్ దీక్షిత్ తమ్ముడు పాయీజీ నాగపూరులో నివసించుచుండెను పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో హిమాలయములకు పోయినప్పుడు సోమదేవ స్వామి అనే సాధువుతో అతనికి పరిచయము కలిగను ఆ సాధువు గంగోత్రికి దిగువ ఉత్తర కాశీకి చెందినవారు వారి మఠము హరిద్వారములో కలదు ఇద్దరూ పరస్పరము తమ చిరునామాలు వ్రాసుకునిరి ఐదు సంవత్సరముల పిమ్మట స్వామి నాగపూర్ వచ్చి భాయీజీ ఇంట్లో దిగను బాబా లీలలను విని సంతసించను షిరిడీకి పోయి బాబాను చూడవలనని అతనికి గట్టి కోరిక కలిగెను వద్ద నుంచి పరిచయపుటోత్తరమును తీసుకుని షిరిడీకి పోయాను మన్మాడు కోపర్గాం దాటిన పిమ్మట టాగా చేసుకుని షిరిడీకి పోచుండెను షిరిడీ సమీపములకు రాగా మసీదు పై రెండు పెద్ద జెండాలు కనిపించను సాధారణంగా యోగులు వేరు వేరు వైఖరులతోనూ వేరు జీవన పద్ధతులతోనూ వేరువేరు బాహ్యాలంకారములతోనూ ఉందురు కాని ఈ పై పై గుర్తులను బట్టి ఏ యోగి యొక్క గొప్పతనమును కనిపెట్టలేము సోమదేవ స్వామికి ఇదంతయు వేరే పందాగా తోచెను రెండు పతాకములు ఎగురుట చూడగనే తనలో తాను ఈ యోగి జెండాలయం దేల మక్కువ చూపవలను అది యోగికి తగినది కాదు దీనిని బట్టి ఈ యోగి కీర్తి కొరకు పాటు పడుచున్నట్లు తోచుచున్నది అనుకునెను ఇట్లు ఆలోచించుకుని షిరిడీకి పోవట మానుకున నిశ్చయించినట్లు తనతోనున్న ఇతర యాత్రికులకు చెప్పను వారతనితో ఇట్లనిరి అట్లైనా ఇంత దూరము వేళ జెండాలను చూచినంతలో నీ మనస్సు చికాకు పడినచో షిరిడీలో రథము పల్లకి గుర్రము మొదలగు బాహ్యాలంకారములు చూచినచో మరెంత చికాకు పొందదవు సోమదేవ స్వామి గాబరాపడి ఇట్లనెను గుర్రములతోనూ పల్లకీతోనూ చెక్కాలతోనూ గల సాధువులను నీ నచ్చుటా ఉండలేదు అట్టి సాధువులను చూచుట కంటే తిరిగి పోటయే మేలు అనెను చూ తిరుగు ప్రయాణమునకు సిద్ధమయ్యను తక్కిన తోటి ప్రయాణీకులు అతనిని తన ప్రయత్నమును మాని షిరిడీలోనికి పొమ్మనిరి అట్టి వక్రాలోచనను మానుమనిరి బాబాయి జెండాలను కాని తక్కిన వస్తువులను కాని ఆడంబరములను కాని కీర్తిని కాని లక్ష్య పెట్టని వారిని చెప్పిరి అలంకరించిన అలంకరించినవారు బాబా భక్తులే కాని ఆయనకేమీ అవసరము కాని సంబంధము కాని లేదనిరి వారి భక్తి ప్రేమల కొలది వారు వాటిని కూర్చురని చెప్పిరి తుట్టతుదకు ప్రయాణం సాగించి షిరిడీకి పోయి సాయి బాబాను చూచినట్లు చేసిరి సోమదేవ స్వామి మసీదు దిగువ నుంచి బాబాను దర్శించగానే అతని మనస్సు కరిగెను అతని కండ్లు నీటితో నిండును గొంతుగా ఆర్చుకుని పోయెను అతని కుంటి ఆలోచనలన్నీ అడుగుంటి పోయెను ఎచట మనస్సు శాంతించి ఆనందమును పొంది ఆకర్షింపబడినో అదే మనము విశ్రాంతి పొందవలసిన స్థలము అని తన గురువు చెప్పిన దానిని జ్ఞప్తికి తెచ్చుకును అతడు బాబా పాతదుడిలో దుర్లుటకు తహతహలాడిను బాబా దర్శనం కొరకు దగ్గరకు పోగా మా వేషము మా దగ్గరనే ఉండని నీ ఇంటికి నీవు పొమ్ము తిరిగి మసీదుకు రావద్దు ఎవరైతే మసీదుపై జెండా నెగరు వేయిచున్నారో అట్టివారి దర్శనము చేయనేలా అది యోగి లక్షణమా ఒక నిమిషమైనా ఉండవద్దు అనెను ఆ స్వామి మిగుల ఆశ్చర్యపడెను బాబా తన మనస్సును గ్రహించి బయటికి ప్రకటించుచున్నారని తెలుసుకొనెను అతడెంత సర్వజ్ఞుడు తాను తెలివి తక్కువ వాడిననియు బాబా మహానుభావుడనియూ గ్రహించెను బాబా కొందరిని కౌగిలించుకొనుట కొందరిని ఆశీర్వదించుట కొందరిని ఓదార్చుట కొందరి వైపు దాక్షిణ్యముతో చూచుట కొందరి వైపు చూచి నవ్వుట ఉదీ ప్రసాదమును కొందరికిచ్చుట ఇట్లు అందరినీ ఆనందింపచేసి సంతృప్తి పరచుట చూచి తననొక్కరినే ఎలా అంత కఠినముగా చూచుండెనో అతనికి తెలియకుండెను తీవ్రముగా ఆలోచించి బాబా చేయునదంతయు తన అంత రంగమన ఉన్న దానితో సరిగా నుండినని గ్రహించెను దానివల్ల పాఠము నేర్చుకుని వృద్ధి పొందుటకు యత్నించవలనని గ్రహించెను బాబా కోపము మారురూపముతోనున్న ఆశీర్వాదమే అనుకునెను కొన్నాళ్ల పిమ్మట బాబా ఎందు అతనికి నమ్మకము బలపడెను అతడు బాబాకు గొప్ప భక్తుడయ్యను సాహెబ్ చాందోకరు ఈ అధ్యాయమును హేమడ్ పంతు సాహెబ్ చాందోకర్ కథతో ముగించును ఒకనాడు సాహెబు మసీదులు మహల్సాపతి మొదలగు వారితో కూర్చుని ఉండగా బీజాపూర్ నుండి ఒక మహమ్మదీయుడు కుటుంబముతో బాబాను చూచుటకు వచ్చును అతనితో ఘోషాస్త్రీలుచే నానా సాహెబు అతడి నుండి లేవనించెను కాని బాబా అతనిని వారించెను స్త్రీలు వచ్చి బాబా దర్శనము చేసుకునిరి అందులో ఒక స్త్రీ ముసుగు తీసి బాబా పాదములకు నమస్కరించి తిరిగి ముసుగు వేసుకునెను సాహెబు ఆమె ముఖ సౌందర్యమును చూచి మరల మరలా చూడగోరెను నానా యొక్క చాంచల్యమును చూచి స్త్రీలు వెళ్లిపోయిన పిమ్మట బాబా నానాతో ఇట్లనెను నానా అనవసరముగా చికాకు వేళ ఇంద్రియములను వాని పనులను చేయనిమ్ము వానిలో మనము జోక్యము కలుగు చేసుకునకూడదు దేవుడు ఈ సుందరమైన ప్రపంచమును సృష్టించి ఉన్నాడు కాన అందర్నీ చూచి సంతసించుట మన విధి క్రమముగాను మెల్లగాను మనసు స్థిరపడి శాంతించును ముందు ద్వారము తెరిచి ఉండగా వెనుక ద్వారము గుండా పోనేలా మన హృదయము స్వచ్ఛముగా ఉన్నంత వరకు ఏమీ దోషము లేదు మనలో చెడ్డ ఆలోచన లేనప్పుడు ఇతరులకు భయపడనేలా నేత్రములు వాని పని అవి నెరవేర్చుకునవచ్చును నీవు సిగ్గుపడి బెదరనేలా శ్యామ అచ్చటనే ఉండును కాని బాబా చెప్పిన దానిని గ్రహించలేకపోయెను ఇంటికి పోవు దారిలో శ్యామ విషయమై నానా నడిగెను ఆ చక్కని స్త్రీ వైపు చూచి తాను పొందిన ఆ చంచలత్వమును గూర్చి నానా చెప్పెను బాబా దానిని గ్రహించి ఎట్లు సలహానిచ్చినో వివరించెను బాబా చెప్పిన దాని భావము నానా ఇట్లు చెప్పదొడంగెను మనస్సు సహజముగా చంచలమైనది దానిని ఉద్రేకించినట్లు చేయరాదు ఇంద్రియములు చెలింపవచ్చును శరీరమును స్వాధీనమందించుకునవలను దాని ఊరిమిపోనట్లు చేయరాదు ఇంద్రియములు విషయముల వైపు పరిగెత్తును కాని మనము వాని వెంట పోరాదు మనము ఆ విషయములను కోరకూడదు క్రమముగాను నెమ్మదిగాను సాధన చేయుట వలన చెంచలత్వమును జయించవచ్చును ఇంద్రియములకు మనము రూగొడకూడదు కానీ వాని మనము పూర్తిగా స్వాధీనమనుంచుకొనలేము సమయానుకూలముగా వాని నడిచి సరిగా నుంచుకొని చుండవలను నేత్రములు అందమైన వానిని చూచుట కొరకే ఇవ్వబడినవి విషయముల సౌందర్యమును నిర్భయముగా చూడవచ్చును భయమునకు కాని రజ్జకు కాని అవకాశము లేదు దురాలోచనలు మనస్సున దుంచుకొనరాదు మనస్సున ఎట్టి కోరికయు లేక భగవంతుని సుందరమైన సృష్టిని చూడుము ఈ విధముగా ఇంద్రియములను సులభముగాను సహజముగాను స్వాధీనము చేసుకునవచ్చును విషయములు అనుభవించటలో కూడా నీవు భగవంతుని జ్ఞప్తి అందించుకునేదవు ఆహేంద్రియములను మాత్రము స్వాధీనమందించుకుని మనస్సును విషయముల వైపు పరుగిడిచ్చినచో వానిపై అభిమానము నిచ్చినచో చావు పుట్టుకల చక్రము నశింపదు ఇంద్రియ విషయములు హానికరమైనవి వివేకము అనగా నిత్యా నిత్యములకు భేదమును గ్రహించుట వివేకము సారథిగా మనస్సును స్వాధీనము ఎంచుకునివలను ఇంద్రియముల నిత్య వచ్చినట్లు సంచరింప చేయరాదు అటువంటి సారథితో విష్ణు పదమును చేరగలము అది ఏ మన గమ్యస్థానము అది ఏ మన నిజమైన ఆవాసము అతడి నుండి తిరిగి వచ్చుట లేదు శ్రీ సాయి నాథాయ నమః నల్వది తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు శ్రీ సచితానంద సద్గురు సాయినాథ మహారాజ్కి జై